సీను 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 ఒక్కసారి లోపలికి రావు అని గోముగా పిలిచింది సరోజ.
సరోజ.
సీను లోపలికెళ్ళాడు. భర్త ఊళ్ళో లేకపోవడంతో సీనును కలిసే అవకాశం దొరికింది సరోజకి. గట్టిగా కౌగిలించుకుంది. ఆమె శరీరం కంపిస్తోంది, పెదాలు వణుకుతున్నాయి. ఆమె జాకెట్టుపై సీను చెయ్యి వేశాడు.
ఏంట్రా ఇది? ఈ పుస్తకాలను చదివేది?
ఇప్పుడే జాకెట్ మీద చెయ్యి వేశాడు.
మూడు సంవత్సరాల నుంచి ఒకే క్లాసులో ఎందుకున్నావు?
అరే, నీ కాలు పట్టు. అరే, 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 సరోజా, వదలరా నన్ను.
నోర్మై.
సరోజా, నిన్ను నా తీసుకున్నాడు.
రారా, నోరు మూసుకొని. రేయ్, వాడు మన రాంబాబు బెట్రా?
ఏంట్రా
వాడిని సినిగాడు అలా తీసుకెళ్తున్నాడు. వాళ్ళనేట్రా?
నేను కదా నేను కూర్చున్నాను, నాకేం తెలుసు.
నోరు మూసుకొని వెళ్ళి చూద్దాం పదండి.
పద తొక్కుతాను. నీకు సరోజ కావాలి.
అయ్యో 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 అయ్యో
నువ్వు దూకింది కాక మమ్మల్ని లాగేస్తావు. ఆ జాకెట్ మీద చేసిన తర్వాత ఏం జరిగింది చెప్పరా?
ఏమైంది? అదెందుకు అడుగుతావురా? ఎవరికంటా పడకుండా ఒంటరిగా చదువుదామని బుక్ తీసుకొచ్చానా? బుక్ తెరిచానా? సరోజ జాకెట్ మీద చెయ్యి వేసి అంతవరకే చదివాను రా. ఈలోగా సీరిగాడు వచ్చి బుక్ తీసి పొలంలో పడేసి నన్ను నీళ్ళలోకి నెట్టేసి వెళ్ళిపోయారా.
కబడ్డీ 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 కబడ్డీ. అది చూడండి, ముద్దపప్పు సీని గారు బుద్ధిగా వెళ్తున్నాడు.
ఏంటి కొవ్వా?
అవునవును, నీ అబ్బ సొత్తు ఖర్చు పెట్టి నాకు మూడు పూట్ల ఫుడ్ పెడుతున్నావు కదా, ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకుంటుంది. ఏ నువ్వు వచ్చి కరగదీస్తావా?
నువ్వు నేను మాట్లాడుకుంటే మధ్యలో మా నాన్న అంటావేంటి? పోయిన వారం ఇచ్చింది సరిపోలేదా?
అది పోయిన వారం. పెద్ద పోటుగాడు కొట్టడానికి వచ్చాడు. నీ మగతను ఈ తోకలేని కోతులు మాతో పెట్టుకుంటే తోకలు కత్తిరిస్తాం.
ఏంటో వాగుతున్నావు? మనం ఇలా ఊరుకొని బట్టి వాళ్ళు అలా రెచ్చిపోతున్నారు.
నాతో అయినా వీళ్ళతో మనకేంటి?
నీ కంటికి మేము అంత తేలిగ్గా కనపడుతున్నావా? నువ్వు నిజంగా అంత మగాడు అయితే ఒకసారి మాతో కబడ్డీ ఆడుకొని చూపించు.
నేను మూతి మీద మీసం ఉన్న వాళ్ళతోనే ఆడతానే.
అయ్యా, త్వరగా ఓడిపోతాననే భయంతో మీసా రోషం అంటున్నాడే.
బావా, మగ జాతిని అవమానిస్తున్నారా? ఇంకా మనం ఊరుకున్నామంటే వాళ్ళు మనల్ని ఆ లిస్ట్ లో జమ కట్టేస్తారా?
స్టాప్. ఈ మీస ఉన్న మగాన్ని బరిలోకి దిగమనండి. ఆ లిస్ట్ లో ఉన్న వాళ్ళంతా అక్కడే ఉండి ఆట చూడండి.
ఇంకా నువ్వు ఊరుకున్నావంటే మనకు అవమానం జరుగుతుంది. బావా, ఏంటే నాకే కొవ్వు అంటారా? ఇప్పుడు మీ కొవ్వు అంచడానికే మా బావ వస్తున్నాడు.
ఏ జాగ్రత్త, దీన్ని వదలకూడదు.
కబడ్డీ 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 కబడ్డీ
ఎవరిని వదలకుండా
కబడ్డీ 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 కబడ్డీ.
ఏయ్
చూపుతోటి బాణం వేసి ఓపలేని ప్రాణం తీసి రేపు మాపు చంపుకు తింటారే. ఎట్టాగా మీతో ఎగేది, ఎట్టాగా ఎన్నాగేది. కళ్ళతోటి గాలాలేసి ఒళ్ళు మొత్తం ఆరాటేసి కళ్ళబొల్లి మాటలు చెప్తారే. మీతోనే ఎట్టా చెప్పేది, మీతోనే ఎట్టా ఆపేది. చలాయించే ఈడే భలే మంది తోడే చలో అంటూ ఢంకా మోగించు. ముద్దైన ఆట కాదంట, వద్దన్నా మాట లేదంట. మా వెంటే వస్తుంటారు, మా కోసం చస్తుంటారు, మా జట్టే కడతామంటారు. మగాళ్ళు నమ్మరాదమ్మా, మనసే ఇవ్వరాదమ్మా. పరువాల ఎరవేస్తారు, గుండెల్ని కొరికేస్తారు, పడుకుంటే కల్లో వస్తారు. ఆడోళ్ళ మాయలు అయినా
ఆ
అంతులేని ఆశే ఉంది, సంతకాలు చేసే మంది, ఎంతకాలం ఇంకా ఆగాలి, సరసాలే ఆడుకోవాలి, సరదాలే తీర్చుకోవాలి. ఒక్క పువ్వై పూసేసింది, సిగ్గుటరలో చేసేసింది, పక్కం ఇంకా వదిలేయాలండి. అకేదో సాగుతుంది, అదేదో మోసుకుంటుంది. పచ్చికైనా కన్నే ఉంది, పచ్చి పాల దున్నే ఉంది, పచ్చ జెండా ఊపేసింది. సీతారా మోగుతున్నది, సుతారం మీటమన్నది, సీతారా మోగుతున్నది, సుతారం మీటమన్నది.
అబ్బా, మళ్ళీ మొదలెట్టాడు. ఆగండి. పాండురంగ మాస్టారు బడిని గుడిగా చేసుకుని ఆరాధనాభావంతో వృత్తికి అంకితమై పనిచేస్తున్నారు, బాగుంది.
అయ్యా,
కానీ ఇలా కాలేజీలో ప్రదక్షిణాలు చేస్తుంటే ఏదో ఒక రోజున పడిపోయే ప్రమాదం ఉంది, జాగ్రత్త. ఆగండి,
అయ్యా, మీరు మహోపాధ్యాయులు, మీ మాట అనుల్లంఘనీయం. తర్వాత అంతా పైవాడిదయ్యా.
టైం అవుతుంది, క్లాస్కి వెళ్ళండి.
ఇలా కర్వాటుడొకండు. అబ్బా ఓరి త్రాష్టుడా, అబ్బా ఓరి దుర్మార్గుడా, అబ్బా ఓరి మీ అమ్మ కడుపులు మాడా, ఇలా కొట్టి చంపుతున్నారేంట్రా? దొరికితే నీ తాట తీస్తాను. అసలు ఆ ప్రిన్సిపాల్ గారికి నీకు ఏం తెలుస్తుందిరా? నేను ఇలా ఎందుకు ప్రదక్షిణాలు చేస్తున్నానో ఇదంతా నా కర్మ. అబ్బా గుడ్ మార్నింగ్ మధ్యలో రా, ఈ కొండల అడ్డంగా.
హృదయం ఎక్కడున్నది, నీ చుట్టూనే తిరుగుతున్నది. అందమైన అబద్ధం ఆడుకున్న వయసే నాలో విరహం పెంచుతున్నది.
నన్ను క్షమించండి, చూసుకోకుండా మీ పైన పడ్డాను.
మీరే నన్ను క్షమించాలి, నేను చూసుకోకుండా మీ కింద పడ్డాను.
మొత్తానికి ఉభయలో కింద మీద పడ్డామన్నమాట. కానీ పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదంటారు. ఇంతకీ నేను మంచివాడిని అంటారా చెడ్డవాడిని అంటారా?
మీరు మా చెడ్డ మంచివారు.
మరి అందుకే కామిని ముందు పుట్టి కామశాస్త్రం తర్వాత పుట్టిందని ఎప్పుడో చెప్పాడు వాత్సాయుడు.
నమస్కారం గుండు మాస్టారు.
గుండా? అదేంటాయ్?
మీ పేరు పాండు, మీ తలంతా గుండు. నా పేరు పండు, మా ఇంటి పేరు గుండు. అందుకే ఈ గుండు మాస్టర్కి పండు నమస్కారం.
ఇంతకీ నువ్వెప్పుడొచ్చావు?
సరిగ్గా మీరు కామిని మేడం మీద పడ్డప్పుడు.
అసలు ఆ కామిని మీద పడ్డమనేది ఓ అనిర్వచనీయమైన అనుభూతి.
అందుకే ఈ విషయం కాలేజీ మొత్తం టామ్ టామ్ చేస్తా.
బాబు, నువ్వు చూసింది చూసినట్టు మర్చిపో. ఇందా వంద.
ఏంటండి నోటు చేతిలో పెట్టి నోరు ఇప్పనివ్వరు కదా.
రేపు కలుద్దాం. రేపు గుర్తుంచుకో. సరే.
నిన్ను ఏంటి సారీ? రోజుకోసారి గుద్దందే నిద్ర పట్టదా? ఎప్పుడు ఎటు నుంచి ఎలా వచ్చి గుద్దుతావు అని టెన్షన్ తో చస్తున్నాను. ఓ పని చేయి, పొద్దున్నే గేట్ దగ్గర నుంచి ఉంటాను, వచ్చి గుద్దేసేలు, సరేనా? ఆకలి అన్నోడికి ఏం పెట్టావు, వద్దన్నోడికి బిర్యానీ, అంతేగా.
ఆహా, అమ్మాయిలు రా రేయ్.
హాయ్, ఈ బ్లాక్ నాదిరా.
సూపర్ రెడ్ నాదిరా.
పాప కాలేజ్ అయిపోయిందిగా, కాటేజ్కి వచ్చి కాస్త కంపెనీ ఇస్తావా?
ఎవరా మీరు? మర్యాదగా వదిలిపెట్టండి.
ఏయ్ sweetie.
Sorry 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 sorry, పిడిపెట్లాడుతూ నిన్ను కాదని చెప్పి దాన్ని పట్టుకున్నాను కోపమా?
సంజాయిషీలొద్దు. ఆలోచన లేకుండా ఊరికే ఆవేశపడటం కాదు. ఆపద వచ్చినప్పుడు తప్పించుకునే తెలివి ఉండాలి. సమయానికి మీ బావ రాకపోతే ఏమైండేది? చూడు, ఇంకెప్పుడు ఇలా చేయకు, వెళ్ళు.
కరెక్టే మాయ గారు, ఆ టైంకి నేను అక్కడికి వెళ్ళి ఉండకపోతే
ఎందుకెళ్లారు? తోటలో పనుందని వెళ్ళారుగా.
అది అది నేను
అది జరిగిందంటారు. చూడండి, కాలేజీలో ఏవో సమస్యలు వస్తూనే ఉంటాయి. మనం ఎన్నాళ్ళని కాపాడుతాం? వాళ్ళని వాళ్లే కాపాడుకోవాలి. అది నా కూతురు, దానికా ధైర్యం ఉంది.